Hey everybody, I'm Anitha and I'm here with you all with another concept in spoken English. Spoken English సిరీస్లో మనం ప్రిపోజిషన్స్ నేర్చుకోవడం స్టార్ట్ చేసాం కదా, the most confusing concept. అలాగే ప్రిపోజిషన్స్ ఎక్కడ వాడకూడదు అని నేను మీకు ఫస్ట్ చెప్పాను. And then I told you multiple usages of in. In ఎక్కడెక్కడ యూస్ చేస్తాం, కొన్ని ఫ్రేజెస్, ఇవన్నీ మనం డిస్కస్ చేసాం. ఒక్కొక్క ప్రిపోజిషన్ ఒక్కొక్కసారి క్లియర్గా చెప్దాము అని అనుకున్నాం, రైట్? అలాగే ఈరోజు మనం ప్రిపోజిషన్ ఆన్ని ఎక్కడెక్కడ యూస్ చేయాలి, ఏ ఏ ఫ్రేజెస్లో వాడుతూ ఉంటారు, చాలా యూసేజెస్ ఉన్నాయండి ఆన్కి, ఎక్కడెక్కడ వాడతామని. ఇవన్నీ ఒకే రోజులో నేర్చుకోవడం ఇంపాసిబులే, కానీ మీరు ఒకే రోజులో ఏం చేయొచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ అంతా కలెక్ట్ చేసుకొని పెట్టుకోవచ్చు. నోట్బుక్లో నేను చెప్పే ప్రతి ఒక్క పాయింట్ నోట్ చేసుకోండి. నోట్ చేసుకొని తర్వాత మనం మాట్లాడేటప్పుడు అవన్నీ యూస్ చేయాలి. నోట్ చేసుకుంటాం, నాకు మాట్లాడడం రావట్లేదు, మాట్లాడడం రావట్లేదు కాదు, మాట్లాడేటప్పుడు ఇవన్నీ మనం నోట్ చేసుకున్నవన్నీ యూస్ చేయగలగాలి. That's when it is useful. So before any further delay, let's get into the concept అండి. Before we discuss anything about on, I would request you to hit the like button without forgetting. మర్చిపోకుండా లైక్ బటన్ అయితే కొట్టేసేయండి. Let's see the usage of on now. నేను చెప్పే ఇక్కడ బోర్డు పైన ఉన్న ప్రతి పాయింట్ మాత్రమే కాదు, నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా నోట్ చేసుకోండి, ఎందుకంటే అన్నీ రాయలేం కదా, జస్ట్ లైక్ that అనమాట. నోట్ చేసుకోండి. ఆన్ అని మనం టైంకి యూస్ చేస్తూ ఉంటాం, టైం గురించి చెప్పడానికి. ఆన్ టైం అంటామా? On time, in time difference ఏంటంటే క్లియర్గా అర్థం చేసుకోండి. ఆన్ టైం అంటే కరెక్ట్గా టైంకి. ఇది చాలామందికి ఉంటుంది డౌట్, ఆన్ టైం అని ఎప్పుడు అనాలి, ఇన్ టైం అని ఎప్పుడు అనాలి అని. ఆన్ టైం కరెక్ట్గా టైంకి, ఇన్ టైం టైంకి లోపు. లైక్ మీకు ఒక మీటింగ్ ఉందనుకోండి, 10కి మీటింగ్ ఉంది. So you should be here on time అంటే కరెక్ట్గా 10కి మీరు అక్కడ ఉండాలి. You should be here in time అని అన్నామంటే 10కి లోపే మీరు అక్కడ ఉండాలి. అంటే ప్రాబ్లీ 5:50, సారీ <laughs> 5:50 కాదు, 9:50, 9:55 ఈ టైంకి. ఇన్ టైం అంటే టైంకి లోపు అనమాట. ఆన్ టైం అంటే కరెక్ట్గా ఆ టైంకి. ట్రైన్ ఆన్ టైంకి వస్తుంది, మనం ఇన్ టైంకి వెళ్ళాలి, ఓకేనా? అది గుర్తుపెట్టుకోండి. ఆన్ టైం అంటే డిఫరెన్స్ అర్థమైందని అనుకుంటున్నా. అలాగే మనం డేట్స్ గురించి మాట్లాడేటప్పుడు ఆన్ అని యూస్ చేస్తాం. On 14th, on 15th, on 16th, ఇలా what ever the date, మీరు డేట్ని మెన్షన్ చేస్తున్నారు అని అంటే it should be on. On 14th of this month, on 15th of May, exactly ఇలాగే నేను చెప్పేవి కూడా నోట్ చేసుకోండి ఎగ్జాంపుల్స్, సరేనా? ఆన్ 15th of అని చెప్పి ఒక మంత్ పేరు ఏదైనా చెప్తారు. డేస్ అన్నాం. డేస్ అంటే ఇవేనండి, బర్త్డేస్, యానివర్సరీస్, ఇట్లాంటివన్నీ ఉంటాయి కదా. అలా ఆ డేస్ గురించి చెప్పేటప్పుడు కూడా మనం ఆన్ అని యూజ్ చేయాలి.
On my birthday, on our anniversary, అలాగా బర్త్డేస్కి, యానివర్సరీకి, ఇంకా ఏమేమి డేస్ గురించి చెప్తాం? On Independence Day, on Republic Day, ఇలా డేస్ గురించి మాట్లాడేటప్పుడు అంతా కూడా ఆన్ అని యూస్ చేస్తాం. At the same time week days గురించి చెప్పేటప్పుడు, వీక్ డేస్ ఏంటి? సండే, మండే, ట్యూస్డే ఉన్నాయి కదా, వీటిని వీక్ డేస్ అంటాం. On Sunday, on Monday, on Tuesday, ఓకేనా, ఆన్ వెన్స్డే, అలాగా వీక్ డేస్ మన సెంటెన్స్లో ఉంది అంటే కనుక వీక్ డేస్కి ముందు ఆన్ అని పెట్టాలి. Week days, weekends, okay. On weekend అని US UK, I don't know, US వాళ్ళు ఆన్ అండ్ యుఎస్ యూకేనా, I'm not really sure. So ఒక్కరు ఆన్ అంటారు, ఒకరు అట్ the weekend అంటారు. నాకు తెలిసి యుఎస్ వాళ్ళు ఆన్, యూకే వాళ్ళు అట్ అనుకుంటా. అది కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉంది. Let's see. నేను మళ్ళీ అయినా క్లారిఫై చేస్తానులేండి, లేకపోతే గూగుల్ చేసినా కూడా అర్థమైపోతుంది. అల్టిమేట్గా ఏంటంటే మీరు ఆన్ the weekend అన్నా అట్ the weekend అన్నా రెండు కరెక్టే అవుతాయి, తప్పైతే అవ్వవు. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. అప్లికేషన్స్, సోషల్ మీడియా అప్లికేషన్స్ ఉన్నాయి చూసారా, వీటికి ఖచ్చితంగా మనం ఆన్ అనే యూస్ చేస్తాం. యూట్యూబ్లో ఇది చాలా కామన్గా చేస్తూ ఉంటారు, మీరు కూడా చేస్తూ ఉండొచ్చు ఈ మిస్టేక్ని, బాగా గుర్తుపెట్టుకోండి. మనం యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో, గూగుల్లో, ఇట్లా గూగుల్లో ఇన్స్టాలో అంటున్నాం కదా అని ఇన్ గూగుల్, ఇన్ ఇన్స్టా ఖచ్చితంగా చేస్తున్నారు. 95% ఆఫ్ లెర్నర్స్ మిస్టేక్స్ చేస్తున్నారు. ఇవన్నీ క్లియర్గా గుర్తుపెట్టుకోండి. ఏ సోషల్ మీడియా అప్లికేషన్ గురించి మీరు మాట్లాడినా కూడా ఆన్ అని యూజ్ చేయాలి. On Google, I got the information on Google, I saw your videos on YouTube, I saw your picture on FB, he is watching a movie on Facebook or on YouTube, ఇలాగ ఏమైనా అనమాట. సోషల్ మీడియా అప్లికేషన్స్ అన్నిటికీ on Amazon, I booked this on Amazon, on Flipkart, any application on మాత్రమే యూస్ చేయండి, ఓకేనా. ఇంకొకటి ఇక్కడ రాలేదు కానీ ఇప్పుడే గుర్తొచ్చింది, ఆన్లైన్. ఆన్లైన్కి ముందు అసలు ఆన్లైన్ అంటున్నాం రైట్ ఆల్రెడీ, ఇంకా మనం ఏం like in online, on online ఇలాంటి ప్రిపోజిషన్స్ ఏవి వాడకూడదు. I want to attend your classes online, I want to attend your classes online, I took some classes online, I attended the class online. ఇప్పుడు చెప్పిన ఎగ్జాంపుల్స్ అన్నీ ఒకసారి మళ్ళీ రివైజ్ చేసుకొని చూసుకోండి. అన్నీ కూడా ఎట్లున్నాయి, ఉట్టిగా ఆన్లైన్ ఉన్నాయి. ఇన్ ఆన్లైన్, ఆన్ ఆన్లైన్ ఇట్లా లేవు, ఓకేనా. అప్లికేషన్స్ అన్నిటికీ ఆన్ అని పెట్టండి. On Google, on WhatsApp, on Insta, I got a message on WhatsApp, ఇట్లాగా.
తర్వాత ఇంకొకటి ఏం చెప్పాను, ఆన్లైన్కి ముందు ఇంకా ఇన్ ఆన్ ఏవి పెట్టకండి. Do you shop online? Example note చేసుకోండి ఇది. Do you shop online అంటే మీరు ఆన్లైన్లో షాప్ చేస్తారా? Yeah, I do shop online sometimes. ఒక్కొక్కసారి చేస్తాను నేను ఆన్లైన్లో షాపింగ్ అని. అర్థమైందా? ఆన్ ఆన్లైన్ అనకుండా జస్ట్ ఆన్లైన్ అనండి. తర్వాత ఇంకేముంది, ఇది కూడా మిస్టేక్ చేస్తారు. ట్రిప్స్కి మనం ట్రిప్స్ గురించి మాట్లాడుతున్నాం అంటే he went on a trip. ఏమనాలి? He went on a trip. We are going on a trip next month. మేము నెక్స్ట్ మంత్ ట్రిప్కి వెళ్తున్నాం. అతను ట్రిప్కి వెళ్ళాడు. He went on a trip. ఏమంటున్నాను? On a trip. టూర్స్కి కూడా అంతే. We are going on a tour, on a tour, on a picnic, on a ride, on a drive. ఇక్కడ లేవన్నీ కానీ నోటికి వస్తున్నాయి, గుర్తుపెట్టుకోండి అన్నీ. టూర్స్, ట్రిప్స్, హాలిడేస్, హాలిడే కూడా లేదు ఇక్కడ, నోట్ చేసుకోవాలి మీరు ఇవన్నీ, సరేనా? టక్కని గుర్తొచ్చే సెంటెన్స్లు ఇవన్నీ. Trips, tours, travels, picnics, holidays, rides, drives అన్నీ ఆనే. కావాలంటే ఇంకొకసారి రివైజ్ చేసుకొని చూడండి. ట్రాన్స్పోర్ట్ అంటే యా, ఇవి మనం ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతాం, లైక్ బస్సా, కారా, ఇలాంటి వాటికి దేనికి ఆన్ పెట్టాలి దేనికి ఇన్ పెట్టాలి అని కన్ఫ్యూజ్ అవుతూ ఉంటాం. ముందుసారి ఇన్ గురించి చెప్పినప్పుడు ఎక్కడైతే ప్లేస్ ఉండదో, నడవడానికి ప్లేస్ ఉండదు, జస్ట్ కూర్చొని ఉండాలి, లేదంటే నించోవచ్చు, అట్లాంటి చోటుకి మనం, అట్లాంటి ట్రాన్స్పోర్టేషన్స్కి మనం ఇన్ అని యూస్ చేస్తామని చెప్పాను. Like in car, in my car అని, ఇన్ the boat అని. బోట్లో కూడా అంతే, కావాలంటే నించోవచ్చు కానీ నడవడానికి స్పేస్ ఉండదు. ఇన్ అ ట్యాక్సీ, ఇట్లాంటి కొన్ని, ఇన్ ఆటో, వీటికన్నిటికీ ఇన్ అన్నాం. కానీ ఆన్ అని, ఆన్ అన్ ఏరోప్లేన్, ఏరోప్లేనా, ఏరోప్లేన్లో నడుస్తామా, ఆన్ ఫ్లైట్, తర్వాత ఇంకేమున్నాయి, on bus, on train, on ship, ఇలాంటివి. లేచి నడవాలి, నడవగలము, మన సీటు దగ్గరికి వెళ్ళాలంటే నడుచుకొని వెళ్ళాలి, ఇట్లాంటి చోట అన్నింటికి ఆన్ అంటాం. On chopper, sorry in chopper, ఎందుకంటే ఇన్ చాపర్లో నడవలేము, ఎక్కి కూర్చోవాలంతే. సో అలా గుర్తుపెట్టుకోండి అనమాట. ఆన్ ఫుట్, నడిచి వెళ్తే కనుక బై వాక్, బై వాక్ అంటూ ఉంటాం కదా, ఇంకా మానేయండి, బై వాక్ కాదు అది, ఆన్ ఫుట్. ఓకేనా? It is always on foot. I came on foot, go on foot, don't go on foot, ఈ సెంటెన్సెస్ అన్నీ చెప్పొచ్చు. How did you come? I came on foot, నడుచుకొని వచ్చా. That's okay, I will go on foot. That's ఓకేలే, నేను నడుచుకొని వెళ్తాను. ఓకేనా? సెంటెన్సెస్ నోట్ చేసుకోండి. తర్వాత ఏముంది, On the road. వీటిని యూస్ చేస్తూ ఒక సెంటెన్స్ ఫామ్ చేద్దాం. ఆన్ the road అనేది ఒక ఫ్రేజ్, ఇది ఇలాగే గుర్తుపెట్టుకోండి. I found this on the road. I found this on the road అంటే ఇది రోడ్డు పైన దొరికింది. I saw him on the road. అతన్ని నేను రోడ్డు పైన చూశాను. Someone parked the bike on the road. ఎవరో బైక్ రోడ్డు పైనే పార్క్ చేశారు. ఈ మాటలన్నీ మనం రోజు మాట్లాడే మాటలే, ఓకేనా? నోట్ చేసుకోండి. ఇది కూడా 3 సెంటెన్సెస్ చెప్పాను. On the first floor, not only first floor second floor అని కాకుండా ఫ్లోర్స్ గురించి మాట్లాడే ప్రతిసారి మనం ఆన్ అని అనాలి. We are living on the fourth floor. He stays in the second floor, sorry on the second floor. On అని చెప్పి ఫ్లోర్స్ గురించి మనం చెప్తూ ఉంటాం అనమాట. On the first floor, on the second floor, on the fifth floor, ఇలాగా ఫ్లోర్స్ గురించి మాట్లాడాల్సి వస్తే ఆన్ అనే యూస్ చేయండి. ఓకే, మనం టెంప్ట్ అవుతాం, తెలుగు వాళ్ళం కదా, ఫస్ట్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో అంటే ఇందాక కూడా నేను అన్నాను చూసారా, ఇన్ the first ఏదో సెకండ్ ఫ్లోర్ ఇన్ అని యూస్ చేసి అట్లా టెంప్ట్ అయిపోతూ ఉంటాం అనమాట. ఫస్ట్ ఫ్లోర్లో అంటాం కదా అని ఇన్. నేను కూడా మీలాగా తెలుగు నుంచి నేర్చుకున్నాను కాబట్టి నాకు కూడా అప్పుడప్పుడు అట్లా వస్తూ ఉంటుంది. కానీ మళ్ళీ రియలైజ్ అవుతాం, ఓకే ఆన్ అని కదా యూస్ చేయాలి, ఇన్ కాదు కదా అని మళ్ళీ అయినా మనకు తెలియాలి. That's important అనమాట. ఆన్ ల్యాప్టాప్, ఇది కూడా ల్యాప్టాప్లో అంటాం కదా అని ఇన్ ల్యాప్టాప్, టీవీలో అంటాం కదా అని ఇన్ టీవీ, ఫోన్లో అంటాం కదా అని ఇన్ ఫోన్, ఇలాంటివి ఉండకూడదు అనమాట. On laptop, on TV, on phone, on radio, స్క్రీన్కి సంబంధించినవన్నీ ఆన్ స్క్రీన్. ఓకేనా? ఇవన్నీ యాజ్ it is గుర్తుపెట్టుకోండి. మనం ఎప్పుడు ఫోన్ గురించి మాట్లాడాలన్నా on phone, he's on phone all the time. కాల్కి కూడా ఆన్ ఏ కాల్ అంటాం, ఇక్కడ కాల్ యాడ్ చేసుకోవచ్చు. ఓ my gosh, ఛీ, ఆన్ ఏ కాల్ అంటాం. యాక్, that's okay. చి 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 చి. తర్వాత on the menu. What do you have on the menu? On the menu అంటే మనం హోటల్కి వెళ్తే మెన్యూ కార్డ్ ఇస్తారు, right? What do you have on the menu ఇలా అడగొచ్చు. What do you have on the menu? On your own, do it on your own. Do it on your own. Did you do it on your own? Question ఇది. ఓన్గా చేసావా నువ్వు ఇది? Yes, I did it on my own. నా ఓన్గా చేశాను ఇది. Let her do it on her own. ఈ సెంటెన్సెస్ అన్నీ కూడా నోట్ చేసుకుంటూ ఉండండి. Let her do it on her own. ఆమె సొంతంగా చేయనివ్వండి. She did it on her own. ఆమె సొంతంగా చేసింది. On her own, on his own, ఇట్లాంటివన్నీ కూడా మనం వాడుతూ ఉండొచ్చు. ఆన్ their own, కానీ ఎక్కువ ఇది వాడతాం ఆన్ your own అని.
Turn it on, ఏదైనా టీవీ, ల్యాప్టాప్స్ ఇట్లాంటివి, lights, fans, turn it on, switch it on అని యూస్ చేస్తుంటాం. ఇక్కడ turn on it, switch on it కాకుండా ఇలా అనండి, బాగుంటుంది సెంటెన్స్ యాక్యురేట్గా. ఓకేనా? Turn it on, switch it on, ఇది గుర్తుపెట్టుకోండి. ఆన్ యావరేజ్, ఆన్ యావరేజ్ అంటే మనం శాలరీస్ గురించి లేదంటే ఎంత మనీ గురించి మాట్లాడేటప్పుడు, not only money, చాలా వాటి గురించి మాట్లాడేటప్పుడు వాడుతూ ఉంటాం. కానీ ఎక్కువ నేను మనీ గురించి మాట్లాడేటప్పుడు విన్నాం. How much would it be on average, it would be on average అట్లా అంటూ ఉంటాం. ఆన్ యావరేజ్ అంటే అందాజుగా అని మా తెలుగు ప్రాబబ్లీ మా లోకల్ లాంగ్వేజ్ ఏమో అది. యావరేజ్గా అని చెప్పేటప్పుడు అంతా ఆన్ యావరేజ్ అంటూ ఉంటాం. On average you can get this much of amount, or on average you can get this many views ఇట్లా చెప్పొచ్చు. ఆన్ యావరేజ్ అంటే యావరేజ్గా అని చెప్పేటప్పుడు అంతా ఆన్ యావరేజ్ అంటామని గుర్తుపెట్టుకోండి. యావరేజ్కి ముందు ఆన్ పెట్టాలి. Okay, on behalf of. On behalf of అంటే బదులుగా, వాళ్ళ తరపున, ఇట్లాంటి మీనింగ్స్ వస్తాయి. On behalf of my sister I came here to take the award, ఇట్లా. On behalf of me someone else will teach you today, అట్లా అంటే ఎవరు యాక్సెప్ట్ చేయరు, కానీ మీనింగ్ అదనమాట. నా బదులుగా, నా తరపున, ఇట్లాంటి మీనింగ్స్ వస్తాయి on behalf of. On a leave, I'm on a leave, he's on a leave, ఇలా గుర్తుపెట్టుకోండి. లీవ్కి ముందు మనం ఆన్ అని యూస్ చేస్తామని. He's on a leave. తర్వాత ఆన్ పర్పస్. ఆన్ పర్పస్ కావాలని, wantedly. I'm sure you did it on purpose, నాకు తెలుసు నువ్వు కావాలని చేసావు, అదే పనిగా అంటూ ఉంటాం కదా. ఇప్పుడు అంతా ఇట్లా అనొచ్చు అనమాట, on purpose. I'm sorry I didn't do it on purpose, నేను కావాలని ఇదంతా చేయలేదు, on purpose. Okay. On strike, like స్ట్రైక్లో ఉన్నారు అని చెప్పడానికి. స్ట్రైక్లో కదా, ఇన్ కదా అనుకోవద్దు. It is on strike, they are on strike అంటే వాళ్ళు స్ట్రైక్లో ఉన్నారు అట్లా. ఆన్ అకేషన్, ఇది మనం స్కూల్ నుంచి మెసేజ్లు వస్తూ ఉంటాయి, right? On occasion of Republic Day we're doing this that అట్లాగా. అంటే ఆ అకేషన్గా అనా, how do you say this in Telugu? On occasion of Ugadi we're celebrating this, please send your kids in this, like formal, informal, ఇలా ఏవో మెసేజ్లు వస్తూ ఉంటాయి కదా. ఆన్ అకేషన్ అంటే ఆ అకేషన్ ఉంది కాబట్టి, I don't know how we say this in Telugu, but on occasion అనేది ఆ ఫ్రేజ్ మాత్రం గుర్తుపెట్టుకోండి. So that's about the preposition on అనమాట. చాలా usages ఉన్నాయి కదా, ఇవి ఇంకా చాలా తక్కువ, ఇంకా చాలానే ఉండుండొచ్చు. బేసిక్గా ఇవి మీరు కొంచెం తెలుసుకున్న తర్వాత ఇంకా బెటర్గా తెలుసుకోవాలి అంటే గూగుల్ని యూస్ చేస్తూ చెప్పాను కదా లాస్ట్ వీడియోలో ఎలా మనం మనకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ని తెలుసుకోవచ్చు గూగుల్లో అనేసి. So that's what I do, నేను చేసేది కూడా అంతే అనమాట. That's how I learn, నేను నేర్చుకునేది కూడా జస్ట్ అలానే. I just told you the same way that I follow. That's it లేండి. I'll meet you with some other preposition next time. Like చేశారు కదా, okay, thank you so much. Bye bye. Keep practicing, keep learning.